వా అట్టించి వెళ్తాడు అన్నప్పుడు అక్కడ నుంచి అయితే కనుక మనకు అందుతుంది అనేది ఒక ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
అది పెద్ద ఇష్యూ కాదు, దానికి ఎవడో చెప్పక్కర్లేదు, అక్కడక్కడే తిరుగుతుంటారు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ యాటిట్యూడ్ పెరిగే వయసులో వీళ్ళ యాటిట్యూడు హింసాత్మక యాటిట్యూడ్ వైపు ఉన్నప్పుడు ఎవడి తలక ఎట్ట పగల కొట్టాలన్నటువంటి రూట్లోకే పోతుంది.
హ్మ్. అదేలే. హ్మ్.
మేబీ ఇందులో రెండో కోణం కూడా ఉండొచ్చు.
హ్మ్.
రెండో కోణం ఇది నేను ధృవీకరించడం కాదు.
హ్మ్. అదే. అదే. అదేలే. హ్మ్.
అదేంటయ్యా అంటే రెండో కోణం, వీళ్ళ చేత మర్డర్ ప్లాన్ అయినా చేయించి ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే మైనర్లు పద్దెనిమిది ఏళ్ళు దాటితే వెంటనే వాళ్ళకి ఇది కూడా ఉండదు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఆ కుటుంబాలకి డబ్బులు ఆఫర్ చేయొచ్చు కూడా.
చేయొచ్చు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ లేకపోతే నువ్వు నీ తరపు నువ్వెంత సంపాదిస్తారో పది రూపాయలు పాతి రూపాయలు, అది నువ్వు వాడినేసి నేను పాతి లక్షలు ఇస్తాను లేకపోతే కోటి ఇస్తాను అన్నాడు అనుకో, వాడికి ఆ వయసులో నేను మా అమ్మ వాళ్ళకి ఇంత సంపాదించి పెడతాను కదా, ఇంకోటి నీకేముంటుందిరా ఏ కేసు ఉండదు అన్నారు అనుకోండి, అదే కదా ఇన్స్పైరు.
హ్మ్. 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 ఇంకా జైల్‌లో కూర్చోబెట్టి చదివిస్తారు మంచిగా. హ్మ్.
చక్కగా చదువుకోవడానికి వెళ్ళే వాళ్ళు అయితే ఇట్లాంటి పనులు చేయరు కదా.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
బయటకు వచ్చే టైంకి నీకు ఏముందిరా రెండేళ్ళు ఏడాదో తర్వాత నువ్వు వచ్చేటప్పటికి నీకు కోటి రూపాయలతో దిగుతావు.
అన్ హ్మ్.
పద్దెనిమిది ఏళ్ళకి నువ్వు కోటి రూపాయల రేంజ్లో ఉంటే ఏంట్రా అన్నాడు అనుకోండి అవతలోడికి, వీళ్ళు ఇవ్వకపోవచ్చు డబ్బులు, ఇస్తే ఇంట్లో వాళ్ళకి కూడా తెలిసిపోద్ది, లేదా ఇంట్లో వాళ్ళకి కూడా తెలిసి జరిగిందా అది ఎంక్వైరీ చేయాలి.
హ్మ్. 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 ఒక ఆశ ఆశైతే చూపించొచ్చు.
ఎందుకంటే మనిషి ముఖ్యమంత్రి స్థాయి వాడిని కొట్టాలనుకోవడం అంటే ఆషామాషి కాదు అది.
హ్మ్. హ్మ్.
అది ఒకటి వీళ్ళ ఉపన్యాసాల వీరావేశంతో రెచ్చిపోయన్నా ఉండాలి.
హ్మ్.
దానికి స్కెచ్ అంటారా, అది పెద్ద ఇష్యూ కాదు నేను అనుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అదేదో ఇది కాదు, ఇక ఆ కసితో వాళ్ళు ఫాలో అయ్యి వచ్చారని కాదు.
హ్మ్.